అసూయ అన్న లక్షణం ఎక్కడుందో అది మెట్లు దింపుతుంది. నిచ్చెన అనబడేటటువంటి వస్తువు ఒక్కటే, కానీ ఎక్కడానికి అదే కారణం, దిగడానికి అదే కారణం. దిగడానికి ఓ నిచ్చెన, ఎక్కడానికి ఓ నిచ్చెన ఉండవు లోకంలో. ఎక్కడానికైనా దిగడానికైనా అదే వేస్తారు. ఎక్కుతారా దిగిపోతారా అన్నది మీ ఇష్టం. మిమ్మల్ని ఈశ్వరుడు సర్వోత్కృష్టమైన మనుష్య జన్మ అన్నది ఒకటి ఇచ్చాడు. అంటే పుడుతూనే ఒక ఎత్తులో నించున్నాడు. ఇప్పుడు దాని నుంచి పశుత్వంలోకి వెళ్ళిపోవచ్చు, నిచ్చెన మించి దిగిపోయి. ఇంకా అంతకన్నా పైకెక్కి దేవతల్లోకి వెళ్ళొచ్చు, ఈశ్వరుల్లోనే కలిసిపోవచ్చు. మీరు ఎక్కినా దిగినా నిచ్చెన దోషం మాత్రం లేదు. అసూయ అన్న గుణం కనపడగానే అయ్య బాబోయ్, ఇది నాతో పోదు, ఇది నన్ను మొత్తం నా వంశాన్ని కూడా క్షయం చేస్తుంది, చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నేను ప్రయత్నపూర్వకంగా ఈ అసూయ స్థానంలోకి వేరొక దాన్ని తీసుకురావాలి.